నమస్తే అండి, నా పేరు రాజ్ కుమార్ గమని అండి. నేను సిటీ యూనియన్ బ్యాంక్ ఆ, థానేలో బ్రాంచ్ మేనేజర్గా చేస్తున్నాను. నేను ఆ, నేను ఒక వన్ ఇయర్ నుంచి నేను బాంబేలో ఆ, తెలుగు అసోసియేషన్ గ- జగన్ బాబు గారు ఆ, association Federation of Telugu Association of Maharashtra అని చెప్పేసి ఫామ్ చేశాము. డే వన్ నుంచి మేము అసోసియేషన్ అయి ఉన్నామండి. సో ఆ, మా అసోసియేషన్ గొప్పతనం ఆ, చిన్న హైలైట్స్ చెప్దాం అనుకుంటున్నాను. ఏంటంటే అసోసియేషన్ ఫామ్ అయిన స్వల అనతి కాలంలోనే nearly more than fifteen hundred members join అయి ఉన్నారు. తర్వాత ఎవ్రీ యాక్టివిటీస్, పండగ, ఫెస్టివల్స్ వస్తే, any festival, small or big, Sankranti సంబరాలు, దసరా, ఆ, బతుకమ్మ ఫెస్టివల్, ఉగాది సంబరాలు అని చెప్పేసి తెలుగు మ్యాట్రిమనీ అలా చాలా ప్రోగ్రామ్స్ మేము కండక్ట్ చేస్తూ వస్తున్నామండి. సో అక్కడ తెలుగు బాండింగ్ ఎంత క్రియేట్ అయిందంటే యాజ్ ఎ వేవ్ అక్కడ ఒక ఆ, ఆ, తెలుగు అసోసియేషన్స్ అన్ ఆ, చాలా ఏరియాస్లో చాలా అసోసియేషన్స్ ఉన్నాయి. అందరూ కలిసి ఈ అసోసియేషన్లో పా పార్టిసిపేట్ చేయడం అనేది ఆ, చాలా స్వల్పకాలంలోనే జరుగుతుందండి. అది అది ఒక గ్రేట్ థింగ్ అని చెప్తున్నాను నేను. ఆ, తర్వాత ఏంటంటే నేను ఆ, ఈ ట్యామ్సీసీలో కూడా నేను మెంబర్షిప్ స్టార్టింగ్ నుంచి మెంబర్స్గా మేము జాయిన్ అయి ఉన్నాము. యాజ్ ఎ బ్యాంకర్గా నేను అకౌంట్స్ అన్నీ నేనే చూస్తున్నాను. టోటల్గా finance related things, banking related things నేను చూస్తున్నాను అనమాట. సో ఎనీ ఇప్పుడు ఈ TAMCC one of the main agenda ఏంటంటే ఎవ్రీ విలేజ్, ఎవ్రీ ప్లేస్ ఎక్కడైతే ఉందో ఆ తెలంగాణ, ఆంధ్ర, మహారాష్ట్రలో పిన్ కోడ్ ఉన్న ప్రతి ఏరియాలోనూ కూడా మనము ఒక బ్రాంచ్ స్టార్ట్ చేద్దామని ప్లాన్ చేస్తున్నామండి. సో ఫస్ట్ ఇక్కడ నుంచి ఆ, తానే తర్వాత స్టార్టింగ్ ఇక్కడ నుంచి హైదరాబాద్ నుంచి మనం ప్లాన్ చేస్తున్నాము. సో ఏంటంటే మేము ఇక్కడ సిటీ యూనియన్ బ్యాంక్లో అన్ని బ్రాంచెస్లోనూ మనము ఆ, ఈ బ్రాంచ్ ఎక్కడైతే మన బ్రాంచ్ ఓపెన్ అవుతుందో ఆ బ్రాంచ్కి అక్కడ మనం అకౌంట్స్ కూడా ఓపెన్ చేసుకుని అక్కడ ఒక ట్రెజరీ ట్రెజరర్ని, ఒక సెక్రటరీని, ఒక ప్రెసిడెంట్ని మనం అపాయింట్ చేసుకుంటాము. సో that sir చెప్పిన బెనిఫిట్స్ మాత్రము డెఫినెట్లీ అందరికీ కూడా మన మెంబర్షిప్ తీసుకున్న దానికి నియర్లీ టెన్ టైమ్స్ బెనిఫిట్ అనేది మనకి అసోసియేషన్ ద్వారా ఫామ్ అవుతుంది. ఎందుకంటే all sectors, all professionals, all areas నుంచి మెంబర్స్గా జాయిన్ అవుతున్నారు. సో ఈ ఇది విత్ ఇన్ షార్ట్ పీరియడ్ మనం పెద్ద సక్సెస్ అవ్వబోతుందని చెప్పేసి నాకు మంచి నమ్మకం ఉంది. అందరూ దీంట్లో పార్టిసిపేట్ చేసి సక్సెస్ కావాలని కోరుకుందామండి.